ఈ మధ్య కాలంలో మన తెలుగు చిత్రసీమ రంగంలో సినీ ప్రముఖుల ఇంట విషాదాలు ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసినవైన. ఇలాంటి నేపథ్యంలోనే సినిమా రంగంలోకి ఓ కొరియోగ్రాఫర్గా, డాన్స్ మాస్టర్గా తన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత స్టార్ కొరియోగ్రాఫర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న Tollywood star choreographer Sekhar master ఇంట విషాదం నెలకొన్నది. శేఖర్ మాస్టర్ ఈ పేరు కూడా పరిచయం అవసరం లేదు. ఓ డాన్స్ మాస్టర్గా అతి తక్కువ స్థాయి నుంచి తన కెరియర్ని ప్రారంభించి ప్రస్తుతానికి Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోలు సినిమాలకి బ్లాక్ బస్టర్ మ్యూజికల్ హిట్స్ అయిన పాటలకి కొరియోగ్రాఫ్ని అందించింది ఎవరు అంటే శేఖర్ మాస్టర్ అని చెప్పాలి. అలా ప్రిన్స్ మహేష్ బాబు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ మరియు అల్లు అర్జున్, రామ్ చరణ్, నితిన్, చిరంజీవి, బాలకృష్ణ ఇలా Tollywood ఇండస్ట్రీలోని యంగ్ స్టార్ హీరోల నుంచి సీనియర్ స్టార్ హీరోలందరికీ ఈ మధ్య కాలంలో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకొని ట్రెండింగ్గా మారిపోయిన హుక్ స్టెప్స్ని అందిస్తున్న కొరియోగ్రాఫర్ ఎవరు అంటే శేఖర్ మాస్టర్ అని చెప్పాలి. అలా ఓ పక్క వరుస సినిమాలతో ఎంతో బిజీగా ఉండే శేఖర్ మాస్టర్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. అంతేకాకుండా బుల్లితెర రంగంపై ప్రసారం అవుతున్న పలు డాన్స్ షోస్కి జడ్జిగా వ్యవహరిస్తున్న ఆయన. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడూ ఎంతో యాక్టివ్గా కనిపించే అతను తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన తమ్ముడిని కోల్పోయాను, తన తమ్ముడు లేడు అన్న నిజాన్ని ఊహించుకోలేకపోతున్నాను, ఎప్పుడూ నువ్వు నాతోనే ఉన్నావు, ఎక్కడో ఉండే ఉంటావు అని అనుకుంటున్నాను తప్ప నువ్వు లేవు, ఇక తిరిగి రావు అన్న నిజాన్ని నేను నమ్మలేకపోతున్నాను, ఇది నేను తట్టుకోలేకపోతున్నాను, I miss you తమ్ముడు అంటూ తన తమ్ముడితో ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ ఈ విషాదకరమైన వార్తని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అందరితో షేర్ చేసుకోవడం జరిగింది. ఒక విషయం తెలిసిన వెంటనే శేఖర్ మాస్టర్ని ఫాలో అవుతున్న ఫాలోవర్స్, సన్నిహితులు, అభిమానులు అతడికి ధైర్యం చెప్తున్న వైనం. ఇంతకీ శేఖర్ మాస్టర్ తమ్ముడి పేరు సుధా. అయితే ఇతడు ఎలా పోయాడు అన్న విషయాన్ని వెలుగులోకి తీసుకురాలేదు. కానీ తన తమ్ముడు ఇక లేడు అంటూ ఎమోషనల్గా పెట్టిన పోస్టే ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ప్రతి ఒక్కరూ శేఖర్ మాస్టర్కి, అతడి కుటుంబానికి ధైర్యం చెప్తూ అతడి తమ్ముడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని కోరుకుంటున్నాము అంటూ కమెంట్స్ పెడుతున్న వైనం. ఏది ఏమైనప్పటికీ Tollywood ఇండస్ట్రీలో ఓ స్టార్ కొరియోగ్రాఫర్గా మంచి గుర్తింపు సంపాదించుకుంటున్న శేఖర్ మాస్టర్ ఇంటా విషాదం. ఆయన తన తమ్ముడిని కోల్పోయాడు. మరి ఇంతటి విషాదం నుండి శేఖర్ మాస్టర్ మరియు అతడి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, అతడి తమ్ముడి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.